సెప్టెంబర్ ఏడో తారీఖు ఆదివారము భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల దగ్గర నుంచి సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడబోతోంది. మూడున్నర గంటల సేపు ఉండేటువంటి ఈ చంద్రగ్రహణము ఎనిమిదవ తారీఖు పన్నెండు దాటిన తర్వాత ఒంటి గంట యాభై ఆరు నిమిషాల దాకా ఇది కంటిన్యూ అవుతుంది అని చెప్పొచ్చు. ప్రధానంగా ఈ సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం వల్ల అన్ని రాశుల మీద విభిన్నమైన ఫలితాలు పడుతున్నాయని చెప్పొచ్చు. మేషరాశి వాళ్ళకి కావచ్చు, ధనస్సు రాశి వాళ్ళకి కావచ్చు, కర్కాటక రాశి వాళ్ళకి కావచ్చు, వృశ్చిక రాశి వాళ్ళకి కావచ్చు, ఈ గ్రహణం ఎలాంటి ఇబ్బందుల్ని చేకూర్చదు. ఇన్ఫాక్ట్ ఇంకా చెప్పాలి అంటే చంద్రగ్రహణం వల్ల వీళ్ళకి ఇంకా మంచి జరుగుతుంది. ధనలాభాలు అనేటువంటివి కలుగుతాయి, శుభకార్యాలు అనేటువంటివి జరుగుతాయి, కష్టాల నుంచి బయటకు వచ్చేటువంటి యోగాలన్నీ కూడా వీళ్ళకి కలగబోతున్నాయి అని చెప్పొచ్చు. మిగిలిన రాశులైనటువంటి కుంభరాశి కానీ, మీనరాశి కానీ, వృషభ రాశి కానీ, మిథున రాశి కానీ, సింహరాశి కానీ, కన్యా, తుల, మకర రాశి వాళ్ళకి చంద్రగ్రహణ ప్రభావం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది అని చెప్పొచ్చు. మిగిలిన రాశులు, ఇప్పుడు నేను చెప్పిన రాశుల వాళ్ళందరూ కూడా ఎనిమిదో